team india క్రికెటర్లు hardik pandya, kl rahul కెరీర్లు సందిగ్ధంలో పడటానికి కారణమైన talk show host Karan Johar ఎట్టకేలకు ఈ వివాదంపై పెదవి విప్పాడు. వీళ్ళకి పరిస్థితి రావడానికి తానే బాధ్యుడినని, అయితే ప్రస్తుతం ఆ అంశం తన పరిధిలో లేదని karan johar అన్నారు. karan johar హోస్ట్గా వ్యవహరిస్తున్న ఇటీవల హాజరైన hardik pandya, kl rahul ఈ షోలో karan johar సరదాగా అడిగిన ప్రశ్నలకి కొంటగా సమాధానం చెప్పి వారి cricket కెరీర్ను చిక్కుల్లో పడేసుకున్నారు. ఈ షోలో మహిళలపై పాండ్యా చేసిన అనుచిత వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపాయి. యువతకి ఆదర్శంగా నిలవాల్సిన క్రికెటర్లు ఇలా అసభ్యంగా మాట్లాడుతుండటంతో వారిపై చర్యలు తీసుకోవాలని పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో విమర్శలు రావడం, వీరిద్దరిని తాత్కాలికంగా సస్పెండ్ చేసిన బీసీసీఐ విచారణకు ఆదేశించింది. దీంతో తాజాగా ఈ మొత్తం వివాదానికి కారకుడైన karan johar స్పందించాడు. నా షోకి వచ్చే సెలబ్రిటీలందరికీ సాధారణంగా అలాంటి ప్రశ్నలే వేస్తుంటాను. అందులో దీపికా పదుకొనే, అలియా భట్ తదితర హీరోయిన్లు కూడా ఉన్నారు. అయితే ఆ ప్రశ్నలకు వారు ఎలాంటి సమాధానాలు చెప్తారు అనేది మాత్రం నా పరిధిలో లేని అంశం. కానీ వాళ్ళు నా షోలో ఉన్నారు కాబట్టి దానికి బాధ్యుడిని నేనే. వాళ్లను నేనే అతిథులుగా ఆహ్వానించానని చెప్పుకొచ్చాడు. ఆ షోలో ఏం జరిగినా నేనే బాధ్యత వహించాల్సి ఉంటుంది. వాళ్లకు జరిగిన నష్టం చూసి నేను ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాను. ఆ నష్టాన్ని ఎలా పూడ్చాలా అని ఆలోచించాను. కానీ నా మాటలు వినేవాళ్ళు ఎవరు? ఇప్పుడు ఈ హార్దిక్ రాహుల్ వివాదం నా పరిధిలో లేదని karan johar వెల్లడించారు. పాండ్యా, రాహుల్ పై పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో ఆ ఎపిసోడ్ ని ఇంటర్నెట్ నుంచి తొలగించిన సంగతి తెలిసిందే.